దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నామండి. పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. స్తుతించేదను, స్తుతించేదను, అనుదినమునే స్తుతించేదను, ఆరాధింతును, ఆహాహా ఆనందింతును అన్ని వేళలా నా యేసునే స్తుతించెదను, నా రాజునే స్తుతించెదను, నా యేసునే స్తుతించెదను, నా రాజునే స్తుతించెదను. ఇరుకులోన విశాలతను నాకు నొసగిన దేవుడవు, నీవు చేసిన మేలులను నే నేట్లు మరతును దేవా. మరణ పాశము నుండి లేపి జీవమిచ్చిన దేవుడవు, నీవు చేసిన మేలులను నే నేట్లు మరతును దేవా. మరణ పాశము నుండి లేపి జీవమిచ్చిన దేవుడవు, నేను చావను సజీవుడనై యెహోవా క్రియలను వివరింతును. నేను చావను సజీవుడనై యెహోవా క్రియలను వివరింతును. స్తుతించెదను, స్తుతించెదను, అనుదినమునే స్తుతించెదను, ఆరాధింతును, ఆహాహా ఆనందింతును అన్ని వేళలా నా యేసునే స్తుతించెదను, నా రాజునే స్తుతించెదను. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనం విందామండి.
అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొక నూతన దినంలో ప్రవేశింపచేసిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. మరి హెవెన్ లైట్ మినిస్ట్రీస్ సంఘ పక్షముగా, అలానే పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ పక్షముగా మీ అందరికీ నేను శుభములు తెలియచేస్తున్నాను. మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానమును మనం చదువుకొని ధ్యానించుకుందాం. న్యాయాధిపతులు ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనము. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, గిద్యోనుతో దేవుని దూత ఈ విధంగా మాట్లాడుతుంది. ఈ విధంగా ఒక అష్యూరెన్స్ని తనకు దయచేస్తుంది. అంటే ఆ గిద్యోను భయపడుతూ, గిద్యోను దాక్కుంటూ, గిద్యోను పిరికివాడిగా తను తాను క్షేమమును వెతుక్కుంటూ ఉంటున్న పరిస్థితుల్లో దేవుని దూత ప్రత్యక్షమై అతనితో మాట్లాడుతున్న మాటను ఈ ఉదయకాలము మనము ధ్యానిస్తున్నాం. చూడండి, ఈ విధంగా మనము ఈ వచనాన్ని మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. దాని ముందు వచనాల్లో మనం చదువుదాం ఒకసారి. పదకొండవ వచనం, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషుకు కలిగిన ఓఫ్రాలోని మస్తిక వృక్షం కింద కూర్చుండెను. యోవాషుకు యెహోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లకొట్టుచుండగా. హల్లెలూయా. ఈ అధ్యాయంలో ఇక్కడ మనం చదివిన ఈ వాక్యంలో అతను మిద్యానీయులకు భయపడి పిరికివాడిలాగా అక్కడ దాక్కున్నట్టు, లేకపోతే అక్కడ అతనికాంతను భద్రపరుచుకున్నట్టు మనము చూస్తూ ఉన్నాం. ఇదే అధ్యాయంలో మన పన్నెండవ వచనంలో నీకు తోడై ఉన్నాను అని మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. అటు తర్వాత ఇప్పుడు మనం చదివిన వచనంలో పదహారవ వచనంలో కూడా నేను నీకు తోడై ఉండేదననే మాట మాట్లాడుతున్నాడు. ఆమేన్. నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవు అనే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఇదే కాలము ఒక ప్రశస్తమైన వాగ్దానాన్ని ధ్యానిస్తున్నాం. ఏంటి అంటే మనము చావము. ఆమేన్, హల్లెలూయా. చావు అనేది మన మీద దానికి అధికారము లేదు. మరణానికి మన మీద ఏమాత్రము అధికారము లేదు అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. చాలామంది మరణానికి, చావుకి భయపడుతూ ఉంటారు. మరణం అనేది ప్రతి ఒక్క మానవుని జీవితంలో తప్పక వస్తుంది. పుట్టినవాడు మరణించాల్సిందే అని హెబ్రీ పత్రికలో వ్రాయబడి ఉంది. అంటే పుట్టినవాడు ఏదో ఒక రోజు మరణిస్తాడు. కానీ చాలామంది ఎలాగ మరణిస్తున్నారంటే భయముతో మరణిస్తున్నారు. మరణం ఎప్పుడు వచ్చిద్దా, చావు ఎప్పుడు వచ్చిద్దా, నేను ఎప్పుడు చనిపోతానా, ఎప్పుడు మరణిస్తానా, అనే భయముతో చాలామంది లోకాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. ఈ ఉదయకాలం దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నీకు సమాధానము. హల్లెలూయా. చూడండి, మనకేంటంట సమాధానము అంటాం. ఎవరికి కావాలి సమాధానం? ఎవరైతే భయపడుతున్నారో వారికి కావాలి. ఎవరైతే మరణానికి సమీపంగా ఉన్నారో ఈ ఉదయకాలము, మరణానికి దగ్గరగా ఉన్నారో ఈ ఉదయకాలము, వారికి సమాధానం కావాలి. హల్లెలూయా. ఒకసారి మన మార్కు సువార్త ఐదో అధ్యాయం మనం గమనించామనుకోండి, అక్కడ ఒక స్త్రీ మనకు కనపడుతుంది. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో, అంటే ఆ బాధతో, ఆ వేదనతో, ఆ నొప్పితో, ఆ ఏమంటారు ఆ సమస్యతో, ఆ రోగముతో, ఆ వ్యాధితో బాధపడుతున్న ఒక స్త్రీని మనము చూడొచ్చు. హల్లెలూయా. ఆమె యేసు క్రీస్తు వస్త్రమును తాకిన తర్వాత, క్రీస్తులో నుండి ప్రభావము తనలోనికి వెళ్ళిన తర్వాత, తనకు స్వస్థత కలిగిన తర్వాత ప్రభు మొదటి మాట ఏమంటే, కుమార్తె నీకు సమాధానము కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మొదటిగా మాట్లాడిన మాట ఏం చెప్పండి ఇక్కడ? నీకు సమాధానము కలుగును గాక. దేనికి సమాధానం అన్నాడు? ఇంతకాలం నువ్వు ఒక రోగము చేత, ఒక వ్యాధి చేత ఎంతగానో వేదన పడ్డావు, ఎంతగానో శ్రమ పడ్డావు, ఎంతగానో కృంగిపోయి ఉన్నావు, ఎంతగానో నీ జీవితము పాడైపోయింది. ఆ వ్యాధి వల్ల నీ కుటుంబము పాడైపోయింది, నీ వ్యక్తిగత జీవితము పాడైపోయింది. దాన్ని బట్టి నీ హృదయంలో సమాధానాన్ని కోల్పోయావు, నీ జీవితంలో శాంతిని కోల్పోయావు, నీ జీవితంలో నెమ్మదిని కోల్పోయావు, నీ జీవితంలో క్షేమము కోల్పోయావు. అందుకనే దేవుడు మొదటిగా ఏమన్నాడంటే, నీకు స్వస్థత కలుగునుగాక అనలా. ఏమన్నాడు చెప్పండి? కుమారి నీకు సమాధానము కలుగునుగాక. సమాధానం గలదానివై ఇంటికి వెళ్ళు. హల్లెలూయా. అంటే రెండు కార్యాలు దేవుడు చేశాడు. మొదటిది ఏంటంటే గృహంలో నుంచి బయటికి తోలివేయబడింది ఆమె. చూడండి, ఇంటికి వెళ్ళు అంటే ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, గృహానికి వెళ్ళలేని స్థితి, తిరిగి గృహం సభ్యులతో కుటుంబ సభ్యులతో కలిసి జీవించలేని స్థితి. అలాంటి స్థితిలో తను ఉన్నప్పుడు దేవుని యందు విశ్వాసము చేత ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు, హల్లెలూయా, ఆయనలో నుండి ప్రభావము ఆ స్త్రీలోనికి ప్రవేశించిన తర్వాత తనలో ఉన్న రోగము పూర్తిగా తీసివేయబడింది, ఆ వ్యాధి పూర్తిగా తొలగించబడింది. అటు తర్వాత దేవుడు అంటున్నాడు, అడుగుతున్నాడు, ఎవరు నన్ను ముట్టుకున్నారు, ఎవరు నన్ను తాకారంటే ఆ స్త్రీ, నేనే ప్రభువా, నేనే ప్రభువా నిన్ను తాకింది అంటే సమాధానం గలదానివై ఇంటికి వెళ్ళు. ఈ ఉదయకాలం గిద్యోనుతో కూడా అదే అంటున్నాడు. నీ హృదయంలో సమాధానం లేదు, నీ జీవితంలో సమాధానం లేదు, నీ కుటుంబంలో సమాధానం లేదు. శత్రువులైన మిద్యానీయులు మీ ఇజ్రాయెల్ ప్రజలను, మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయటానికి వారు మీ దేశం మీదకి, మీ కుటుంబాల మీదకి, మీ పొలాల మీదకి, మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో, మేము నివసిస్తున్న ప్రాంతాలకి వారు యుద్ధము చేయటానికి వస్తున్నప్పుడు మీ హృదయంలో భయం ఏర్పరచబడుతుంది. మీ హృదయంలో సమాధానాన్ని కోల్పోతున్నారు. మీ జీవితాలు సమాధానం లేని జీవితాలుగా ఉన్నాయి. అందుకే దేవుడు అంటున్నాడు, నీకు సమాధానము, హల్లెలూయా, భయపడకు, నీవు చావవు. ఎంత భరోసా మాట చూడండి, ఎంత ధైర్యాన్ని ఇచ్చే మాట. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. గిద్యోను ఎక్కడ చనిపోతాడని భయపడుతున్నాడు, ఎక్కడ నేను మరణిస్తానని భయపడుతున్నాడు, ఎక్కడ ఈ లోకంలో నేను కలిసిపోతానా, ఎక్కడ ఇంకా నా ప్రాణము నాలోంచి వెళ్ళిపోతుందా, శత్రువులు వచ్చి నన్ను సంహరించేస్తారా, శత్రువులు వచ్చి నన్ను చంపివేస్తారా అనే భయముతో సమాధానం లేక గిద్యోను అక్కడ దాక్కుని ఉన్నాడు. చాలామంది మనం కూడా మరణం ఎక్కడ మనల్ని ఆవరించేస్తుందా, చావు ఎక్కడ మనల్ని పొంచి మనల్ని పట్టుకుంటుందా అనే భయంతో మనము కూడా కృంగిపోతూ, మనము కూడా అనేక సార్లు బాధతో, వేదనతో, దుఃఖముతో ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, ఈ ఉదయకాలం ఒక శ్రేష్టమైన భరోసా ఇస్తున్నాడు, ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు, ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవు. హల్లెలూయా. చూడండి, నువ్వు చనిపోవు, చనిపోవటానికి ఏమాత్రం నీకు అవకాశమే లేదు. ఆ చావు ఆ చావును దేవుడు ఏం చేశాడు తెలుసా? తీసివేశాడు. ఆ మరణమును దేవుడు ఏం చేశాడు తెలుసా? కొట్టివేసి ఉన్నాడు. హల్లెలూయా. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా అని అడుగుతున్నాడు. మరణానికి విజయం లేదు, ఆ మరణానికే ముగింపు పలికాడు. హల్లెలూయా. మరణము ఏం చేసిందంట తెలుసా? మనుష్యులను భయపెడుతూ వస్తుంది. కానీ ఒక వ్యక్తి వచ్చాడు, ఆ మరణాన్నే భయపెట్టాడు. హల్లెలూయా. మరణమేమో మనుషులందరినీ భయపెడుతుంది, మరణమే మనుషులందరినీ ఏం చేస్తుంది? ఆక్రమించుకుంటుంది. మరణం అందరినీ స్వాధీనం చేసుకొని, ఆధీనం చేసుకొని వారిని పరిపాలిస్తూ ఉంటే ఒక వ్యక్తి వచ్చి దాని అధికారాన్ని, దాని అహంకారాన్ని, దాని గర్వాన్ని ఏం చేశాడు? విరిచివేశాడు. హల్లెలూయా. ఉదయకాలం నీ మీద మరణము లేదు. నీ మీద మరణము ఏదైతే అహంకారంతో ఇంతకాలము ప్రజలను పరిపాలించిందో, ఆ పరిపాలించే అధికారాన్ని, పాలించే ఆ గర్వపు అహంకారపు జీవితాన్ని దేవుడు కొట్టివేసి ఉన్నాడు. హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు నూట పద్దెనిమిదో అధ్యాయము పదిహేడు వచనంలో, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించేదను. ఆమేన్, హల్లెలూయా. మనం చనిపోమంట. దేవుని క్రియలను, దేవుని కార్యాలను మనం ఏం చేస్తామంట? వివరిస్తామంట. చూడండి, నేను చావను, సజీవుడనే యెహోవా క్రియలను వివరిస్తాను. ఈ ఉదయకాలం మనమందరము సంతోషముతో, ఆనందముతో, ఉల్లాసముతో, ఉత్సాహముతో ఆయన స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి. ఈ రోగంలో ద్వారా వచ్చే మరణం నిన్నేం చేయలేదు. ఈ లోకంలో వచ్చే శ్రమల ద్వారా వచ్చే మరణం నిన్నేం చేయలేదు. ఈ లోకంలో ఏం శత్రువు ద్వారా వచ్చే అపాయము ద్వారా వచ్చే మరణం నిన్నేమి చేయలేదు. నీకు సమాధానము కలుగునుగాక, భయపడకుము, నీవు చావవు. ఆమేన్. ఈ ఉదయకాలం మనం చనిపోమండి. చావుని ఏం చేశాడు తెలుసా దేవుడు? దాన్ని పూర్తిగా సమాధి చేసేసాడు. హల్లెలూయా. చావుని పూర్తిగా ఏం చేశాడు తెలుసా? పాతాళంలో బంధించి వేసి ఉన్నాడు మన దేవుడు. ఈ ఉదయకాలము చావుకు భయపడుతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. చావు అనేది ఇంకా మానవుల మీద అధికారాన్ని కోల్పోయింది. యేసు క్రీస్తు రానంత కాలమే మరణానికి అధికారం ఉంది, కానీ యేసు క్రీస్తు వచ్చిన తర్వాత మరణానికి ముగింపు కలిగింది. ఈ ఉదయకాలము ఈ మాటలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలతో దేవుడు నిన్ను నన్ను బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి? మనం చనిపోము, సజీవులుగా ఉండి ఆయన క్రియలను, ఆయన కార్యాలను, ఆయన మహత్యాలను, ఆయన అద్భుతాలను, ఆయన చేసిన సూచక్రియలను, ఆయన చేసిన మహ ఏమంటారు మహోపకారములను మనమందరము గంభీరంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా స్తుతించేవారిగా, కీర్తించేవారిగా, కొనియాడేవారిగా, మహిమపరిచేవారిగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నారు. గిద్యోని వలె దాక్కోకండి, గిద్యోని వలె భయపడకండి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నా అంటే, నీకు సమాధానము, నేను నీకు తోడై ఉన్నాను, భయపడాల్సిన అవసరం లేదని మాట్లాడుతున్నాడు. ధైర్యము వహిద్దాం. పిరికి గల ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదండి. దేవుడు మనకి ఏమిచ్చాడు చెప్పండి? ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనిచ్చి ఉన్నాడు. ఆయన మనకు దత్తపుత్రాత్మనిచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మను మనకనిచ్చి ఉన్నాడు. ఆత్మను పొందుకున్నవాడు ఎవడునో మరణాన్ని చూడడు. ఉదయకాలం నువ్వు నమ్మితే, దేవుని ఆత్మ నీలో నివసిస్తే, చనిపోతున్న నీ ఆ శరీరాన్ని కూడా తిరిగి జీవింప చేయగలిగిన శక్తి, ఆ అభిషేకము నీలో నుండి బయలుదేరబోతుంది ఈ ఉదయకాలం.
ఆయన ఆత్మ మనలోనికి ప్రవేశించిన క్షణముతోనే మనమందరము తిరిగి పునర్జన్మను పొందుకోబోతున్నాం. పునర్జన్మను మనం తిరిగి దేవుడు మనకు దయచేయబోతున్నాడు. తిరిగి మనము కూడా పునరుత్థాన శక్తిని మనం పొందుకోవటం బట్టి మనము కూడా మరణాన్ని, చావుని జయించేవారిగా మనం కలిగి ఉన్నాం. ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగ యుగములకు సజీవుడనై ఉన్నానని చెప్తున్న ప్రభు మనకున్నాడు. హల్లెలూయా. మరణము నా పాదాల కింద ఉందంటున్నాడు ఆయన. హల్లెలూయా. మరణము శీఘ్రముగా నా పాదాల కింద అనగద్రొక్కబడి ఉందంటున్నాడు ఆయన. ఉదయ కాలము మరణాన్ని చూసి భయపడకండి. మరణాన్ని సైతము మరణింప చేయగలిగిన పునరుద్ధానుడైన మృత్యుంజయుడైన యేసు క్రీస్తు వైపు చూడండి. హల్లెలూయా. మరణాన్ని కూడా ఏం చేయగలుగుతాడు? మరణింప చేయగలిగిన మృత్యుంజయుడైన యేసు క్రీస్తు వైపు చూద్దాం. హల్లెలూయా. దేనికి భయపడాలి? వాక్యం ఏమి అంటే శరీరాన్ని చంపువాడికి భయపడకండి, ఆత్మను కూడా చంపువానికి మీరు ఏం చేయండి? భయపడుడి అంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, జీవమును బట్టి, సత్యమును బట్టి వందనాలు. నువ్వు గిద్యోని బలపరుస్తున్నావు, గిద్యోనికి భరోసా ఇస్తున్నావు. మిద్యానులను చంపరు, నీ శత్రువులను చంపరు, నీ శత్రువులు నిన్ను సంహరించరు అంటున్నావు. అలానే లోక సాతాను శత్రువు తండ్రి నీకు వందనాలు, మమ్మల్ని చంపడు, మమ్మల్ని మరణానికి ప్రభా అప్పగించలేడు అని ప్రభా నువ్వు ధైర్యంగా నువ్వు మాకు ఆ భరోసా ఇస్తున్నావు. ఆ భరోసాని మేము ఎందుకు పెట్టుకొని ఈ లోకంలో ప్రభా మేము చావము, సజీవము యెహోవా క్రియలను వివరించేవారిగా, కీర్తించేవారిగా, కొనియాడేవారిగా మా కృప చూపించండి. నీ సాక్షులుగా, నీకు మహిమ తెచ్చేవారుగా, నీ ఘనత తెచ్చేవారుగా మా కృప చూపించండి. నువ్వు మరణాన్ని సైతము ప్రభా బంధించిన వాడవు, మరణాన్ని సైతము ప్రభా సమాధి చేసిన వాడవు ప్రభా, నువ్వు మృత్యుంజయుడు, పునరుద్ధానుడు ప్రభా, మరణాన్ని పూర్తిగా నాశనం చేసిన దేవుడవు. నీ యందు విశ్వాసంతో జీవించే కృప మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదయకాలం ఇద్దరు సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. మరి యాడ్ అయిన వారికి, యాడ్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగనే మరి మా Heavenly Light Ministries పరిచర్యకు ఎవరైనా ఆఫరింగ్స్ కానీ, స్పాన్సర్ కానీ, డొనేషన్ కానీ ఇవ్వాలి అనుకుంటే మరి డిస్ప్లే మీద మేము స్కానర్ని అప్లోడ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ దాన్ని చూసి మరి ప్రేరేపించబడిన వారు ప్రోత్సహించడానికి, పరిచర్యను ప్రోత్సహించడానికి మీరు కూడా సహకరించాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. స్కాన్ చేసి మరి ఆఫరింగ్స్ మరి పంపించాల్సిందిగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.